ఆరోగ్యం అనే మహాభాగ్యాన్ని అందుకోవాలంటే అలవాట్లను అదుపులో ఉంచుకోవడం, వ్యసనాలను వదులుకోవడమే మార్గమని ఆధ్యాత్మికవేత్తలు, వెల్నెస్ నిపుణులు తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఆధ్యాత్మిక సంస్థ ISKCON Hyderabad ఆధ్వర్యంలో హరే కృష్ణ రన్ 2026ను నిర్వహించారు. వ్యసనరహిత జీవనశైలిని ప్రోత్సహించడానికి, వ్యసన విముక్తి, మైండ్ఫుల్నెస్, కాన్షియస్ లివింగ్పై అవగాహన కల్పించడానికి నగరంలోని నెక్లెస్ రోడ్లో సంజీవయ్య పార్కు వద్ద ఈ రన్ను నిర్వహించారు. 10K Harinam run, 5K Bhakti Run, 3K Sankeertana Walk జరిగింది. తెలంగాణ ఇండస్ట్రీస్ డైరెక్టర్ నిఖిల్ చక్రవర్తి జెండా ఊపి ఈ రన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు మాట్లాడుతూ సమాజ సంక్షేమం కోసం ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించవలసిన అవసరాన్ని తెలిపారు. హరే కృష్ణ రన్ వ్యసన రహిత జీవితాలను గడపడానికి, చైతన్యవంతమైన జీవితాన్ని గడిపే దిశగా వ్యక్తులను ప్రేరేపించే గొప్ప ఉద్యమం అని అన్నారు.
The government, the youth, the voluntary organizations, pharma companies, colleges, anybody, practically all of us are stakeholders in trying to solve this problem. And obviously it cannot be done without support from spiritual organizations. So ISKCON has taken the lead on a global scale. We are trying to free this generation from the clutches of addiction. So I'm very grateful to everybody who has participated and who are supporting this noble venture initiative. Thank you.
Hare Krishna Run 2026 అనేది అడిక్షన్ ఫ్రీ ఇండియా కోసం ఇస్కాన్ వారు చేస్తున్న ఈ రన్ అనేది భారతదేశము అడిక్షన్ ఫ్రీగా ఉండాలని, ఆల్కహాల్, స్మోకింగ్, డ్రగ్స్, తర్వాత సెల్ ఫోన్ అడిక్షన్ కూడా, ఇవన్నీ ఈ అడిక్షన్స్తోని భారతదేశం స్ట్రెస్ఫుల్గా ఉన్నది, హెల్దీగా లేదు అనే ఉద్దేశంతో దీన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇస్కాన్తో కలిసి V3 global, తర్వాత మాస్, ఇతర సంస్థలన్నీ చేస్తున్న ఈ ప్రయత్నం అనేది రాష్ట్ర ప్రభుత్వం చాలా గౌరవంగా భావిస్తున్నది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్యతో ఈరోజు సతమతమవుతున్న పరిస్థితుల్లో అలాంటి ఎడిక్షన్కు ఉండకూడదని చెప్పి పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో ఒక మూమెంట్ ఇస్కాన్ వారు తీసుకున్న దాన్ని అభినందిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం వారికి ఎలాంటి సహకారాలు అందించాలన్నా కూడా నేను మీడియేషన్గా ఉండి అటు హెల్త్ మినిస్టర్ గారితో కానీ ఇటు ముఖ్యమంత్రి గారితో కానీ మాట్లాడి, ఎందుకంటే ఇప్పుడు మనం ఈగిల్ అనేది ఒకటి రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఏంటంటే ఏదైతే డ్రగ్స్ కల్చర్ హైదరాబాదే కాదు మొత్తం భారతదేశంలో ఉన్న పట్టణాల్లో విస్తృతంగా పెరిగిపోతున్న క్రమంలో ఇది తల్లిదండ్రులకు సమస్య అవుతున్నది, ప్రత్యేకించి తల్లి లాంటి సమాజానికి, భారత మాతకు కూడా ఇది ఇబ్బంది అవుతున్న క్రమంలో మన పిల్లల్ని సక్రమంగా పెంచుకోవడానికి కూడా అవకాశం లేని స్థితి ఈ ఎడిక్షన్ ద్వారా వస్తుంది. కాబట్టి ఎడిక్షన్ ఫ్రీ భారత్ ఏదైతే ఉందో ఆ ఎడిక్షన్ ఫ్రీ భారత్ను మరింత బలోపేతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వంగా మేమంతా కూడా కృషి చేస్తాం. ఇది జాతీయ స్థాయిలో కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది కాబట్టి ప్రతి ఒక్క యువత, యువ నాయకుడు, పొలిటికల్ లీడర్సే కాదు, సోషల్ ఆర్గనైజేషన్స్, మన ఎన్జిఓస్తో సహా అందరూ కూడా ఈ ఉద్యమంలో మమేకమై భాగస్వామ్యం కావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎవరి కోసం కాదు, మన కోసం, మన భారతదేశం కోసం చేస్తున్న ఒక యజ్ఞం కాబట్టి దీంట్లో అందరూ పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుతున్నాం.
First of all, I would like to congratulate ISKCON, MLC Dayakar Garu, and all the sponsors for organizing such a wonderful event. It's a great blend of spirituality and health combined together for such a wonderful cause, Run for Addiction Free Bharat. As Swamiji has already said, this generation is already under various sort of influences, and such events will definitely help the new generation and the parent generation also to connect with the spirituality and engage in all addiction-free practices. And I congratulate once again for such a wonderful event and such a wonderful atmosphere in this city. Thank you. Thank you so much.
వ్యసన విముక్త భారత్ అనే ఉత్కృష్టమైన లక్ష్యానికి మద్దతుగా 3000 మందికి పైగా రన్నర్లు, వాకర్లు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ పరుగును W3 global India ప్రదర్శించింది. రన్లో భాగంగా ఉత్సాహభరితమైన సాంస్కృతిక ప్రదర్శనలు, ప్రసాదం పంపిణీ నిర్వహించారు.